లీలావతి మేడం గారు ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్నారులను దీవిస్తూ వారు కూడా ఈ పండుగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలనేటువంటి ఆనందంతో జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీ అందరినీ దీవించేదానికి ఆమె స్వయంగా రాలేకపోయినా ఆమె తరఫున మీకు ఈ కేకులు పంపించినందుకు ఆమెకి హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు మనందరి తరఫున వారికి తెలియజేద్దాం. మీ అందరికీ ఆమె శుభాశీస్సులు అందించిన దానికి మీరందరూ కూడా ఆమెకి హ్యాపీ క్రిస్మస్ మేడం అని పెద్దగా అరవాల్సిందిగా కోరుతున్నాను.
లీలావతి మేడం గారు ఒక ఉపాధ్యాయునిగా మంచి పేరు ఉంది మేడం గారికి. సంయుక్త సేవా సమితి స్థాపించినప్పటి నుంచి మేడం గారు అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. ఈరోజు క్రిస్మస్ డే సందర్భంగా వాళ్ళు కుటుంబంతో పాటు సంతోషంగా జరుపుకుంటూ ఈ పిల్లల మధ్య కూడా మనం పుట్టినరోజు చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కేకులు పంపించి ఈ పుట్టినరోజుని, ఈ యొక్క యేసుక్రీస్తు పుట్టినరోజుని అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని మేడం గారు చెప్తూ, అదేవిధంగా మీరందరూ కూడా మేడం గారికి విషెస్ చెప్తూ ఈరోజు ఈ కేకుల్ని మేడం గారి తరఫున మనం కట్ చేస్తున్నాం.
శ్రీమతి లీలావతి మేడం గారు ఎంతో ప్రేమతో సంయుక్త సేవా సంస్థలో ఆమె సభ్యులుగా ఉంటూ అనేకమైన కార్యక్రమాలు పిల్లలకు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు క్రిస్మస్ పండుగ రోజు సందర్భముగా పిల్లలందరికీ కూడా పిల్లల సమక్షంలోనే కేక్ కట్ చేయించి పిల్లలందరికీ కూడా తినిపించి ఆమె కూడా తన యొక్క ఆనందాన్ని పిల్లల ద్వారా పంచుకుంటున్నారు. చాలా సంతోషం. ఈ సందర్భముగా క్రిస్మస్ డే సందర్భముగా ఆమె కుటుంబ సభ్యులు లీలావతి మేడం గారు ఎంతో గొప్ప మనసుతో సంయుక్త సేవా సంస్థలు పిల్లల మధ్య జరుపుకొనాలి అని మంచి లక్ష్యం చేసింది. కాబట్టి దేవుని కృప వలన, యేసుక్రీస్తు ప్రభు వలన ఆమె యొక్క కుటుంబ సభ్యులే కాకుండా అందరూ కూడా మంచి ఆరోగ్య సంపదతో కళకళలాడుతూ జీవించాలని ప్రభువును ప్రార్థన చేస్తూ మంగళాశాసిస్తున్నాను. Thank you so much.